అవనిగడ్డలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై శాంతియుత ర్యాలీ. కోడూరు అమరావతి పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై సంతాపం తెలియజేస్తూ ఫిలడెల్ఫియా మినిస్ట్రీస్ దైవజనుల జోషి ఆహ్వానం మేరకు దివి తాలూకాలోని అన్ని మండలాల సేవకుల ప్రజలు అవనిగడ్డ గర్ల్స్ హైస్కూల్ ఆవరణలో సమకూడగా అవనిగడ్డ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ జరిగింది. ప్రవీణ్ గారి మరణం విషయంలో సమగ్ర దర్యాప్తు చేయవలసిందిగా కోరుతూ అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్, డీఎస్పీ శ్రీవిద్యకు, పోలీస్ స్టేషన్ ఎస్ఐ శ్రీనివాసుకు తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం నాడు వినతి పత్రం అందజేశారు. ఈ rally Avanigadda girls high school rally ప్రారంభించబడి రాజీవ్ గాంధీ విగ్రహం సెంటర్ వరకు జరిగి డాక్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై వెంటనే విచారణ చేపట్టాలని వినతి పత్రాలు ఇవ్వటం జరిగింది. We want justice అని నినాదాలు చేస్తూ శాంతియుత ర్యాలీ నిర్వహించారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి వారి యొక్క మరణం యావత్ తెలుగు రాష్ట్రాల వారి యొక్క హృదయాలను చాలా గాయపరిచిందని, ఇలా అకాల మృతి చెందడం వారి యొక్క మరణానికి అనేక రకాలైన కోణాలలో అనుమానాలు వ్యక్తపరుస్తున్నామన్నారు. ఈ నేపథ్యంలో సమగ్ర దర్యాప్తు ప్రభుత్వం తీసుకొని తగు న్యాయం చేయవలసిందిగా రాష్ట్రంలో క్రైస్తవ మైనార్టీలకు, చర్చిలకు భద్రత చేకూర్చి సేవకులకు రక్షణ కల్పించవలసిందిగా వినతి పత్రాలు అవనిగడ్డ మండల పాస్టర్స్ ఆధ్వర్యంలో నియోజకవర్గ పరిధిలోని ఐక్య సంఘాల నాయకుల ద్వారా వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమానికి దైవజనులు మేసెస్ D S Vijay Kumar, K Vijay Kumar, Raj Manohar, Paul Mayor, Kotaprasad, Satish, Satyamurthy, William Carey, Prabhukumari మరియు పెద్ద సంఖ్యలో చుట్టుపక్కల గ్రామాల నుంచి దైవ సేవకులు, విశ్వాసులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క పాస్టర్ గారికి ఏడు మండలానికి తరలి వచ్చినటువంటి విశ్వాసులు, సేవకులందరూ కూడా ప్రభునామంలో వందనాలు చెల్లిస్తూ స్తోత్రాలు. మరి దేవునికి సరైన న్యాయం చేయాలనేటువంటి విషయంలోనే మేము ఈ విధంగా నిలబడ్డాం. మరి అందరినీ ఇబ్బంది పెట్టడానికి కాదు, కానీ మరి పోలీసు వారు, ఇతరులు, షాపులు, రోడ్లు వారు చాలా సహకరించారు. వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రవీణ్ పగడాల గారి గురించి మాకు సమగ్ర విచారణ కావాలని మేము ఏడు మండలాల సంఘాల నాయకుల తరపున మేము అందరం డిమాండ్ చేస్తున్నాం. సరైన విచారణ జరగాలి. పక్షపాతంగా జరుగుతూ అబద్ధ సాక్ష్యాలు ప్రవేశపెడుతూ ఒక మంచి వ్యక్తిని చెడ్డవాడని చిత్రీకరిస్తూ, మరి ఆయన ఒక శాంతి స్వభావం కలిగినటువంటి వ్యక్తి. ఆయన చనిపోవడమే కాకుండా ఆయన మీద మత సంబంధమైనటువంటి ఆరోపణలు, వ్యక్తిగతమైన ఆరోపణలు చేస్తూ క్రైస్తవ్యాన్ని కించపరుస్తున్నటువంటి క్రైస్తవ విరోధుల విషయంలో మేము ఎవ్వరికి విరోధులం కాదు. మేము కేవలము విచారణ జరిగించాలి, న్యాయం జరిగించాలని కోరుకుంటూ దివి ప్రాంత సంఘాల తరపున మేము విజ్ఞాపన చేస్తున్నాం.
సేవకులు, క్రైస్తవ సమాజం పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతికి న్యాయం జరగాలని, సమగ్ర విచారణ జరగాలని పాలకపక్షం, ప్రతిపక్షం, రాజకీయ నాయకులు, మానవతావాదులు, రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాపాడాలని ప్రతి పార్టీకి సంబంధించిన వారు తమ గళాన్ని విప్పి ఈ మరణం పట్ల సరైన న్యాయ విచారణ జరిపించాలని కోరడం జరుగుతా ఉన్నాం. రాజకీయ నాయకులు ఓట్లప్పుడు మాట్లాడడం కాదు, ఇలాంటి ప్రమాదాలప్పుడు స్పందించండి. అందరూ దీంట్లో చొరవ తీసుకోండి. మరి ఆ మృతికి సరైన న్యాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. క్రైస్తవుల ఐక్యత, న్యాయం జరగాలి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి, న్యాయం జరగాలి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి.
ఉన్నారు. మరి ప్రభుత్వం వారు కానీ మరి అధికారులు కానీ అందరూ కూడా ఆ విషయంలో మరి తగినటువంటి న్యాయం చేయాలని మరి అన్ని ప్రాంతాల నుండి వచ్చినటువంటి దైవ సేవకులు మరి ఈ సమయంలో శాంతి ర్యాలీ నిర్వహించి న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. మరి దేవుని సన్నిధానం మంచి సేవకుని మరి క్రైస్తవ లోకం కోల్పోయింది కాబట్టి ఆ దుఃఖములో అందరూ కూడా ఉండి ఉన్నారు కాబట్టి ఆ కుటుంబానికి క్రైస్తవ లోకానికి ఆదరణ కూడా దేవుడు అనుగ్రహించునుగాక.
పాస్టర్ ప్రవీణ్ పగడాలని ఆయన సామాన్యమైన వ్యక్తి కాదు. ఆయన ఒక మిలీనియర్ కోటీశ్వరుడు. ఆయనకి అమెరికా దేశంలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, హైదరాబాద్ లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. ఆయన క్రైస్తవ బోధకుడు మాత్రమే కాదు, గొప్ప సంఘ సంస్కర్త. ఆయన ఆ కరోనా టైంలో ఉత్తర భారతదేశంలో బీహార్లోను మధ్యప్రదేశ్లోను రోజుకి పన్నెండు బస్సు పద్దెనిమిది బస్సులు పెట్టి అనేక మంది పేద ప్రాంత ప్రజలకు మన ప్రాంతాల్లో ఆహార పొట్లాలు అందించినట్లుగా రోజుకి పద్దెనిమిది బస్సులు పెట్టి ప్రజలకు ఆహారం అందించినటువంటి ఒక అన్నదాతని చెప్పొచ్చు. ఆయన అనేక మంది పోషించాడు. అంత మాత్రమే కాదు, ఆయన బోధనలను జీవితాల్లో చూపించిన వ్యక్తి. ఆయన కంపెనీలో అటెండర్ మొదలుకుని మేనేజర్ వరకు కూడా అందరూ కలిసి ఒకే టేబుల్ మీద వాళ్ళు భోజనం చేసే వ్యక్తి ఆయన. ఆయన పద్దెనిమిది మంది అనాథ ఆడపిల్లలను పోషించి కొంతమంది పెళ్లిళ్ళు చేసి మంచి ఉన్నత విద్యలోకి నడిపించిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మరణం క్రైస్తవ లోకానికి ఎంతో వేదనగా ఉంది. అయితే అది సహజ మరణం అయితే దేవునికి మహిమ కలుగును గాక. ఇది హతసాక్షి అని మేము నమ్ముతున్నాం. క్రీస్తు కొరకు ఆయన చంపబడ్డాడు. ఇది తేటగా అనేక మంది సూచనలు చెప్తున్నారు, అనేక మంది విషయాలు కనబడ్డాయి. పోస్ట్ మార్టం కూడా వీడియోల్లో తీశారు. అదంతా కూడా పారదర్శకతో కూడినటువంటి న్యాయ విచారణ జరపాలి. భారత ప్రభుత్వము భారత ప్రభుత్వము ప్రతి రాష్ట్ర ప్రభుత్వము ఇందుకొరకే స్పందించవాలని క్రైస్తవ సంఘాలని ఒకే కంఠముతో ఏకీభవించి అడుగుతున్నాయి. అందుకే మధ్యాహ్నం వేళ దివి తాలూకాలో ఉన్న అవనిగడ్డ, నాగాయలంక, కోడూరు, మోపిదేవి, చల్లపల్లి, ఘంటసాల, కూచిపూడి, మొవ్వ మండలాల సేవకులందరూ కూడా ఏకీభవించి సంఘీభావం తెలుస్తున్నాం. దీనికి సహకరించిన ప్రజలందరికీ కూడా, దైవజనులందరికీ కూడా ప్రత్యేక వందనాలు. ఆయన ఎన్నడూ కూడా మతాన్ని ప్రోత్సహించలేదు. మతము మనుషుల్ని పాడు చేస్తుందని చెప్పిన ప్రబోధకుడు ఆయన. క్రైస్తవులు కూడా హెచ్చరించాడు, క్రైస్తవ మతము కాదు, క్రీస్తు మార్గంలో మనం నడవాలని. కాబట్టి సహకరించిన అందరికీ ప్రత్యేక వందనాలు. పోలీస్.